హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini Prasad Creations. నేను మీ నందిని. ఈరోజు వీడియోలో వచ్చేసి పిల్లలకి లంచ్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ పెట్టుకునే బేబీ ఫుడ్ని చూపిస్తానండి. చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే బేబీ ఫుడ్ ఇది. అతి తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. పిల్లలకి వడదెబ్బ తగలకుండా కూడా ఉంటారండి. దీనికోసం ముందుగా 2 బనానాలు అయితే తీసుకుంటున్నానండి. ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. అట్లా హాఫ్ సైజ్ కట్ చేసుకుని అయినా సరే మిక్సీ పట్టేసుకోవచ్చు. ఐదే 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలైతే ఇష్టంగా కూడా తింటారండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని జార్లో ఇప్పుడు కట్ చేసుకున్న బనానా పీసెస్ అన్నీ వేసేసుకోవాలండి. ఇది వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా లూజ్గా వచ్చేలాగా గ్రైండ్ చేసుకుంటే చాలా మంచిగా తింటారు పిల్లలు, స్మూత్గా నోట్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు గిన్నె తీసుకుని దాంట్లో ఇలా వేసేసుకుని దీంట్లో పిల్లలకి ఇష్టమైతే కొంచెం పాలు వేయండి. నేనైతే ఇట్లానే వేసేసాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.